ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏడ మోటార్ ఉంది ఇది?
మోటార్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. చెప్పు. కొత్తగా ట్యాంకీ బిగించినాము. మోటార్ అంతా తెచ్చి కొత్త వేసాము. పూజ చేస్తున్నాము. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గంగా నదియే నమః. ఓం గంగా నదియే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం మహాలక్ష్మి, ఏ ప్రాబ్లమ్స్ రాకుండా బాగా కాపాడాలి. ఏం రిపేర్ రాకూడదు, ఏ ప్రాబ్లమ్స్ రాకుండా అంతా జయప్రదం ఇచ్చి రక్షించి కాపాడు తల్లి.
వాడిని ఏడిపిస్తూనే ఉంటారు రప్ప. ఇంకా చేసే పనులు ఉన్నాయి రప్ప, ఇంటికి ఉన్నాయి. ఇంకా గోడ కట్టేది ఉంది.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గంగా నదియే నమః. ఓం గంగా నదియే నమః. ఓం గంగా నదియే నమః.
ఎవరు రప్ప అంత స్పీడ్గా వస్తారు బండి కదా?
ఓం గంగా నదియే నమః.
బండి నాదే.
ఓం గంగా నదియే నమః.
వాళ్ళ ఎలక్ట్రీషియన్.
ఓం మహాలక్ష్మి కాపాడమ్మ, గంగా భవాని. ఏ ప్రాబ్లమ్స్ రాకుండా, ఏ లోన్ రిపేర్ లోపల ఏమి రాకూడదు, అంతా జయప్రదం ఇచ్చి రక్షించి కాపాడు తల్లి. అష్టలక్ష్మి అష్టగణపతి అయి నమః నమః. అష్టలక్ష్మి నమో నమః. శరణం. వెంకటేశ్వర లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, కని తండ్రి, ఆపదముక్కులవాడ అనాథ రక్షక, ఏ ప్రాబ్లమ్స్ రాకుండా అంతా జయప్రదం ఇచ్చి రక్షించి కాపాడు తండ్రి. శరణం. నమస్తే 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 ఈశ్వర. ఓం నమః శివాయ.
ఆ జిక్కి అడే చిక్కు.
నెమ్మది
ఏం కాదు, చెక్కు మేడం.
ఆడ పైన విషయ చేసుకోరల్లా కదా. నేను వస్తాను.
పైకి ఎక్కుతావా నువ్వా?
నేను అయిపోతాను.
అయిపోతాడు.
ఇంకా అయిపో మొబైల్ పట్టుకుంటాను, నువ్వు పూజ చెయ్యి.
నేను మగంగా ఇది స్నానమే చేసింది.
లేపో, చెప్పులు తీసేయి, నువ్వు చెప్పులు తీసేసి. ఎట్లా చేయాలా
పైకి
దీన్నే? అమ్మా అంత జయప్రదమే తల్లి మహాలక్ష్మి కాపాడు తల్లి శరణు. అమ్మా మహాలక్ష్మి కాపాడు తల్లి శరణు. నమస్తే నమస్తే.
పట్టుకో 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 మొబైల్.
గేట్ పాల దగ్గర చేయాల ఫస్ట్. ఇది ఎత్తుకోబో, ఇది ఎత్తుకోబో.
ఉండు మే.
అయ్యా అడ స్టా నీళ్ళు దుంకే తీరి. ఓయ్ నీళ్ళు దుంకేది తీ. ఇది వాషింగ్ మిషన్ ట్యాప్. లక్ష్మి కాపాడు తల్లి. చూడండి, ఇది వాషింగ్ మిషన్ కిడ. రీ ఓయ్ ఇందా, ఇది పైన తీసుకో, నీళ్ళు దుంకేది. లక్ష్మి కాపాడు తండ్రి. ఇందా, నేను ఎట్లా చేసేది చూడు. అట్లా సపోర్ట్ లేకుంటే కష్టాలు, సపోర్ట్ లేకపోతే అయినా చాలా బాధ కష్టాలు
వాళ్ళు పిల్లలు ఉండారు కదా మే. నేను ఆడ పైన పై ఇది పెట్టాల డమ్ముకి.
తెలుసునా?
ఆ పక్క వేసేయమ్మ అట్లా. అదే ఈ కలెక్షన్ ఇచ్చేసి వస్తా. నే ఆడ ఇటుక పెట్టాలమ్మ ఒకటి, బరువు పెట్టాల అట్లా కింద గో గ్యాప్ గ్యాప్ ఉంది.
పెట్రాపో, సరే పెట్రాపో. ఇందా నేను పది కితాలు ఎక్కలా నిందా. నువ్వు వాడు ట్యాంకీలోకి నీళ్ళు ఇట్లా దుంకుతాండే తీసుకొని వచ్చా. ఇందా
కట్ చెయ్యి. కరెక్ట్గా దుంకుతా.
అది చూడుపో, నీళ్ళు చూడుపో, ఎంత నీళ్ళు చూడు. ఆ? ఆఫ్ చేసి ఇంకా. ఆ?
పూజ చేస్తాన్నాం చూడండి. ట్యాంకీకి కూడా పూజ చేస్తున్నాం. ఇందా అయ్యప్ప అయ్యప్ప అమ్మ ముక్కో అమ్మ గంగాదేవి మహాలక్ష్మి అమ్మ, మాకు ఏ ప్రాబ్లమ్స్ రాకూడదు, అంతా జయప్రదమి. మాకు ఏ రిపేరీలు గిపేరీలు ఏం రాకూడదు, ఏ ప్రాబ్లమ్స్ రాకూడదు, అంతా జయప్రదం ఇచ్చి రక్షించి కాపాడు. మా బిడ్డల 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 తరము అంతా జయప్రదమి. మా మహాలక్ష్మి కాపాడు తల్లి. అక్షంతలేలా నేను ఆడ కూడా గిడ పెట్టు. ఇందో కడ్డీలు అక్షంతలు అయ్యి అట్లే. ఇందో ఇందా కడ్డీలు తిప్పు లోపలికి, ఆ పక్కకి తొక్కే కల్లా ఇద్దు. రెండు ట్యాంకీలకి ట్యాంక్ ఇది కడగలేమో చూడు, అంతా ఏమది గలీజు
ఇందా.
చూడు. అంతా క్లీన్గా కడిగేసి నీట్గా క్లీన్ చేసి
కడిగేసి పెట్టింది.
ఇప్పుడు చూస్తున్నా నేను.
రా ఎక్కువ రా. యాడికి వచ్చాను అది నోరు మూసుకొని లే అయ్యా.
వీటికి ఎక్కుతా, నువ్వు ఎక్కువ చూడు అని చెప్పినావు కదా, ఇప్పుడు చూస్తా, ఇప్పుడు ఎక్కి చూస్తా.
తమాషా తమాషా ఆడుతున్నావేం నువ్వా? అమ్మో తెత్తుకో.
అయిపోయిన పూజ చూడండి, అట్లా చేస్తాడు మా ఆయన పూజ. మీ ఇంట్లో మగవాళ్ళు అట్లనేమో చేసేది చెప్పండి నాకు, కామెంట్లో పెట్టండి సరేనా? అద్దా ఇట్లానే చేస్తే అయిపోయా అంతే.
ఖాళీగానే ఉంది నీ గంగ సరే కానీ దిగి ఒక ఇది ఒక రాయి పల్చగా ఉండే రాయి ఎత్తుకుంటా ఒకటి సరే పో చెప్తా.
ఉన్నీలే పూజ చేస్తాం కదా. ఎలా ఎలా నాకు ఆడ మోస్టర్ స్టార్ట్ చేసేద్దురా, మళ్ళీ కథ మళ్ళీ చూద్దాం రా. అక్షంతలు వేసేసి నువ్వు దిగిరా, నేను ఆన్ చేసేస్తా.
మళ్ళా దిగల్లా మళ్ళా
చూడండి ఎలా ఉందో చెప్పండి, బాగుందా? బాగా పూజ చేసామా?
ఆనందిడు
ఆన్ అయింది. శరణమ్మ గంగా భవాని కాపాడమ్మా, అంతా జయప్రదమమ్మా, రక్షించమ్మా. ఆ గేటు వాళ్ళకి పూజ చేసుకోరాల, అక్షంతలు వేసేస్తా నేను, గేటు వాళ్ళకి పూజ చేసుకోరాల.
ఆయిలే నువ్వు ఇడ్లీ చేసుకుని వచ్చేస్తున్నా.
లక్ష్మి కాపాడమ్మా, అంతా జయప్రదమమ్మా. ఇందా అక్షంతలు వేస్తాను.
మూసి పెట్టాల. ప్రింట్.
మూత ఏమైందండి?
మూత ఆడ కింద ఉంది, ఏమి గబానే.
ఇక్కడ ఏయి తీ. నన్ను తీస్తానా, దాన్ని మాత్రం తీస్తానవా?
ఈసారి అట్లా అట్లా అట్లా.
ఎవరో మాట్లాడుతూ దాని మీద ఉంటుంది పెళ్ళాం మీద.